Hey guys, welcome to my channel. నేను మీషో నుంచి 2 tops తెప్పించానండి. చాలా బాగున్నాయి రెండు కంఫర్ట్గా. ఫస్ట్ అయితే ఇది కలర్ కాంబినేషన్ చూడండి, చాలా బాగుంది కదా. Green and black combination. Hands కూడా బటర్ఫ్లై హ్యాండ్స్ వచ్చాయండి. Rayon క్లాత్ చాలా బాగుంది. క్లాత్ కూడా కంఫర్ట్గా అస్సలు ఇరిటేషన్ లేకుండా చాలా బాగుంది. సెకండ్ వచ్చి ఇది యాష్ కలరు, హ్యాండ్స్ ఎలాస్టిక్ వచ్చాయి. నెక్ కూడా చాలా బాగుందండి, కంఫర్ట్గా స్టైల్గా కట్టుకోవడానికి కూడా థ్రెడ్స్ ఇచ్చారు. బాటమ్ సైడ్ కూడా ఎలాస్టిక్ ఉంది. మనకి ఏ ప్రాబ్లం లేకుండా కంఫర్ట్గా వేసుకోవడానికి, ఎంతైనా స్ట్రెచబుల్ అవ్వడానికి చాలా బాగుంది కదా.